తమ్మి రెడీ రెడీ అమ్మా రెడీ అంబులెన్స్ డ్రైవర్ని ప్రగతి నగర్ లో వేసేద్దాం ఏజెంట్ ని వాళ్ళ ఇంట్లో వేసేటమే సేఫ్ హెచ్ఆర్ ని హాస్పిటల్ వేసేద్దాం డాక్టర్ జాగింగ్ చేసేటప్పుడు ప్యాకింగ్ నాలు గొర్రెలు గొర్రెలు దొడ్డికి వచ్చేస్తాయి చాప్సా కైమానా లేక సుఖామా నువ్వే డిసైడ్ చేయాలమ్మా ఇలాంటి ఇది చాలా కష్టమైన పనే మనుషులను చంపడం మహా ఈజీ ఇలా కిడ్నాప్ చేసిన వ్యక్తుల్ని గుట్టుగా దాచి అందరికీ క్యూరియాసిటీని కలిగించి మీడియా వాళ్ళకు కూడా బుర్ర వేడెక్కించి కాస్త మనసు పెట్టి చూస్తే డైరెక్టర్ శంకర్ పిక్చర్ స్టైల్లోనే ఉంది ఇలా తప్పు చేసిన వాళ్ళందరినీ వెతికి వాళ్ళేసి పట్టుకోవడం అనేది చంపడమే కానీ స్టైలు ఈ కిడ్నాప్ ఏంటి కొత్తగా కిడ్నాప్ అయిన వాళ్ళందరూ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే అయి ఉండటం ఏంటిది నా మటుకు ఈ సస్పెన్స్ మాత్రం తట్టుకోలేదు ప్లీజ్ ఓపెన్ అని తీసుకున్నావా తీసుకున్నా బాయ్ అమ్మా బాయ్

ఈ రెండు వందల రూపాయలు టీచర్కి టూర్ కు వెళ్లే లిస్ట్ లో పేరు ఇవ్వు తీసుకోమ్మా రాత్రి అంతా బండితో ఐదు వందలతో తెల్లారని కళ్ళ ముందు ఉంటాను బాయమ్మా ఇరవై పర్సెంట్ కరెక్ట్ గా ఇచ్చా చెప్పరా అన్నా పన్నెండేళ్ళు స్కూల్ పిల్ల దారికి పడేసి కళ్ళు నువ్వు ప్రభాస్ తీసుకురా అలాగే అయ్యో పోతా ఇది గవర్నమెంట్ హాస్పిటల్ యాక్సిడెంట్ కేసన్నా అడ్డదడ్డంగా అడుగుతారు ప్రశ్నలు అడ్మిషన్ వేయడానికి ఆఫరే తీసుకుంటారు అలాంటి చోట చేర్చి పిల్లలు చంపుకుంటావా అక్కడనే ఓ ప్రైవేట్ హాస్పిటల్ ఉంది వెంటనే చేర్చినంటే ట్రీట్మెంట్ మొదలతారు ఏ సమస్య రాదు చెప్పనా ఎప్పుడున్నారా

హెడ్ ఇంజరీ ట్రామా కేసు డాక్టర్ పురుషోత్తం ఇన్ఫార్మ్ చేయండి ఆపరేషన్ థియేటర్ స్టాండ్ బై అమ్మా మీరు ఇమీడియట్గా గా కో స్ట్రెచ్ పంపించండి ఐదు నిమిషాలు ఆంబులెస్ ఉంది వచ్చాము మహేష్ అన్ని బ్రేక్ డౌన్ చేసి ఓ వన్ ల్యాక్ బిల్ రెడీ చేసి ఉంచండి నేను సార్ సార్ ట్రామా కేసులో మన హాస్పిటల్ నెంబర్ వన్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ రేట్ మీ అమ్మాయి ప్రాణాలు తప్పకుండా కాపాడతాం దిగులు పడకండి ఏడవకండి మేమున్నాం ఏం పని చేస్తుంటారు ఆటో డ్రైవర్ ఓహో పిల్ల పేరు మీద మెడికల్ ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా ఓకే పర్వాలేదు పర్వాలేదు మహేష్ వీళ్ళు తీసుకెళ్ళి అడ్మిషన్ వేయించుకురా సార్ మీ దగ్గర ఉందో దాన్ని ముందు కట్టి మీ అమ్మాయి పేరు ఓ అడ్మిషన్ వేయించుకుండి నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడచ్చు సార్ ఏం దిగులు పడకుండా వెళ్ళండి మేమున్నాం ధైర్యంగా వెళ్ళండి ఎలా ఉంది డాక్టర్ టూ లేట్ పది నిమిషాల ముందు తీసుకొచ్చుంటే ఎంత కాంప్లికేషన్ అయ్యి ఉండేది కాదు స్కల్ప్ బ్రేక్ అయింది సర్జరీ మనం చేయొచ్చు బట్ యూస్లెస్ ఆపరేషన్ చేద్దామన్నారు కదా డాక్టర్ చేయండి బేస్ కుమారు బతకదు ఆరు లక్షలు ఖర్చు అవుతుంది పైగా వెళ్ళడానికి ఆటో డ్రైవర్ అంటున్నావు తట్టుకోగలరా ఉన్నవాళ్ళే ఆలోచిస్తారు డాక్టర్ డబ్బులు ఇచ్చి వెయ్యి క్వశ్చన్స్ చేస్తారు మన్నే వేరే ని తీసుకొచ్చి సెకండ్ ఒపీనియన్ అడుగుతారు ఇంతకన్నా పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోతారు కానీ ఇటువంటి వాళ్ళు ఏ ప్రశ్న వేయకుండా అందిన చోటల్లో అప్పో సపో చేసి డబ్బులు కట్టేస్తారు జరగరాని తప్పేదన్నా జరిగిందే అనుకోండి చూసుకొని బాడీ తీసుకొని వెళ్ళిపోతారు ఓకే డబ్బులు కట్టమని నేను ఆపరేషన్ థియేటర్లో అడుగు పెడతాను అంతవరకు ప్రాణం పోకుండా ఆపగలవా వెంటిలేటర్ పెడితే కొంచెం ఆగుతుంది పెయిన్ఫుల్ ప్రాసెస్ నువ్వు లేట్ చేయొద్దు ఆపరేషన్ త్వరగా డబ్బు కట్టమని చెప్పలేదు సార్ సారీ మీ అమ్మాయిని కాపాడకపోయాం నేను ఎంతగానో ప్రయత్నించాలి మీ అమ్మాయికి బిల్ కారు పక్కు ఐదు

వేసుకోవడానికి గుడ్డ లేదు ఉండడానికి గూడు లేదు కడుపు గుక్కెడు గంజి లేదు ఒక్క బిడ్డని చదివించడానికి ఒక కుటుంబమే పోరాడాల్సి వచ్చింది పేదోళ్ళ దగ్గర ఏముంటుంది సార్ వాళ్ళకుండేది ఒక్క ప్రాణమే ఆ ప్రాణం కూడా ఒకడు ఎందుకని భావిస్తే వాళ్ళే చేయమంటారు బై ఎనీ ఛాన్స్ ఆ నలుగురు ఇప్పుడు ప్రాణాలతో ఇంకా బతుకున్నారు నిమిషాల్లో ఆ పిల్లను ఒక సరైన హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే పది నిమిషాల్లో ఆ పిల్లకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చుంటే ఆ పిల్ల చనిపోయేది కాదు సార్ పది నిమిషాల్లోగా మీరు వెళ్ళగలిగితే ఆ నలుగురిని తప్పకుండా కాపాడగలరు పెట్టి సగటు మనిషికి అవసరం అయ్యే ఆక్సిజన్ లెవెల్ సగా తక్కువగా అందేలా డివైస్ అయ్యి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి డాక్టర్ లో చెప్పాలంటే బాగున్న మనిషికి వెంటిలేటర్ పెట్టి చంపడం లాంటిది సార్ ఓ పది నిమిషాలు ముందుగా వచ్చుంటే ఖచ్చితంగా కాపాడు సార్ అదే ఇప్పుడు నేనేదో నేను కష్టపడి పట్టుకున్నట్టుగా అందరూ చెప్పుకుంటున్నారు నేను అనుకోవడం వల్ల నువ్వు ఇక్కడ లేవు నువ్వు తలుచుకోవడం వల్లే నువ్వు ఇక్కడ ఉన్నావు నువ్వే ఒక క్లూ అందించి మాకు దొరికి ఇదంతా దేనికి ఈ కదంతా నాకు చెప్పడానికి నా వల్ల చెడ్డవాడు చాలా మంది బాధపడ్డారు కానీ మొదటిసారి నా వల్ల ఒక మంచివాడికి బాధ కలిగింది అందుకే నేను ఇలా నలుగురు ముందు బయటపడాల్సి వచ్చింది యాజ్ యూజువల్ అర్థం కాల ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ పెద్ద ఇష్యూ అయింది సారీ అంకుల్ ప్రస్తుతం మాట్లాడాం విల్ సార్ట్ ఇట్ అవుట్ నథింగ్ టు వరీ మెడికల్ ఎర్రర్ వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు కానీ అది న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్ ఓకే ఆటో అడ్డు పిలిచి సెటిల్మెంట్ మాట్లాడు ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ కంపేర్ పడిచే కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు ఓకే ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా మరుపు దట్స్ వై వైర్ రన్నింగ్ షో సక్సెస్ఫుల్ హీ డాలే అంకుల్ నువ్వు హ్యాపీగా ఫారెన్ కెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేయి హీ బిజినెస్ అవీ సార్ వాట్ కుల్ డాలింగ్ కుల్ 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 ఏంటి సార్ గ్రీన్ టీ ఆ సౌండ్ సార్ లాబీలో టీవీ సార్ ఏంటి క్రికెట్ మ్యాచ్ కాదు సార్ హైదరాబాద్ డాక్టర్ తో ఇంటర్వ్యూ సార్